కడలూరు పక్కనే ఉన్న రెడ్డిచావడి సమీపంలోని పెరియ కట్టుపాలెం గ్రామానికి చెందిన షీలా అనే యువతి పుదుచ్చేరిలోని ఓ వైద్య కళాశాలలో ఫిజియోథెరపీ చదువుతోంది. కడలూరు పక్కనే ఉన్న రెడ్డిచావడి దగ్గర పెరియ కట్టుపాలెం అనే గ్రామం ఉంది. ఈ గ్రామానికి చెందిన శివకుమార్ కుమార్తె షీలా పుదుచ్చేరిలోని ఓ ప్రైవేట్ కాలేజీలో ఫిజియోథెరపీ మూడో సంవత్సరం చదువుతుంది. ఆమె వయసు 20 సంవత్సరాలు. షీలా తన గ్రామానికి చెందిన ముఖేష్ అనే కూలీని ప్రేమిస్తూ ఉండేది. గత ఏడాది ముఖేష్ను ప్రేమ వివాహం చేసుకొని అదే పట్టణంలో ఒంటరిగా కుటుంబం సాగిస్తూ ఉంది. ఈ క్రమంలో భార్య భర్తల మధ్య తరచూ కుటుంబ కలహాలు జరుగుతూ ఉండేవి. దీంతో షీలా బాగా కుంగిపోయింది. ఈ నేపథ్యంలో నిన్న ఉదయం షీలా తన ఇంట్లో ఉరి వేసుకొని కనిపించింది. దీనిపై రెడ్డిచావడి పోలీసులకు సమాచారం అందించారు స్థానికులు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు షీలా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం విల్లుపురం ముండియంబాక్కం ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రికి తరలించారు. ఈలోగా తన కూతురు షీలా మృతిపై అనుమానం ఉందని శివకుమార్ రెడ్డిచావడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో, నా కూతురు షీలా గతేడాది ముఖేష్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. గత 4 నెలలుగా షీలాపై ముఖేష్కు చాలా అనుమానం ఉంటూ ఉండేది. వీరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉన్నట్లు తెలిసింది. దీంతో మనస్తాపం చెందిన షీలా ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది అని షీలా తండ్రి శివకుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో రెడ్డిచావడి పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే షీలాకు పెళ్ళయ్యి ఏడాది కావస్తూ ఉండడంతో కడలూరు కోటక్సిఆర్కి కూడా విచారిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న మెడికల్ కాలేజీ విద్యార్థిని ఏడాది వ్యవధిలోనే ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఈ ప్రాంతంలో కలకలం రేపింది. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు మా వివరణ నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.